Hi founders, great morning to all of you. ముందుగా ఈరోజు కొన్ని ఇంపార్టెంట్ కాల్స్ మనకైతే కొంతమంది మిత్రుల నుంచి మనకు వచ్చింది. అందుకోసమే యాష్ ఫాలోవర్స్ అందరికీ కూడా ఇది ఒక మంచి టాపిక్ అవుతుందని ఆశిస్తున్నాను. ముఖ్యంగా చెప్పుకోవాలంటే మల్టిపుల్ అకౌంట్స్ ఉన్నవారు మల్టిపుల్ అకౌంట్స్ ఉన్నవారు ప్లస్ ప్రొఫైల్ అంతా కూడా ఖాళీగా ఉన్నటువంటి వాళ్ళు, తర్వాత పిల్లల పేరిట్లో ఉంది సార్, మొబైల్ నంబర్ నాదే ఇచ్చాను అన్నటువంటి వాళ్ళు, ఇవన్నీ కూడా కొంతమంది అయితే ఇది ఒక సేవలాగా ఉంటుంది. అప్పట్లో మనం చేసుకున్నటువంటి ఆన్ ప్యాసివ్ ఫౌండర్షిప్ వల్ల అందులో వచ్చేటువంటి ఆదాయ వనరుల్లో మనం ఒక సర్వీస్ లాగా చేస్తామని చెప్పేసి అప్పట్లో నిర్ణయించుకొని వాళ్ళు వ్యక్తిగతంగా తీసుకున్నటువంటి ఫౌండర్ పొజిషన్ అకౌంటే కాకుండా ఒక సేవా మార్గంలో ఒక దేవుడి పేరు మీదుగా ఒక అకౌంట్ చేయించుకోవడం, దానికోసమే సెపరేట్ మెయిల్ జనరేట్ చేసుకోవడం, ఆ పేరు కూడా వాళ్ళు దేవుడి పేరు మీదుగానే వాళ్ళు ప్రొఫైల్ పెట్టుకోవడం, ప్రొఫైల్లో ఫోటో కూడా దేవుడిదే పెట్టుకోవడం, ఇలాంటివి కొన్ని కొంతమంది ఫౌండర్ మిత్రులందరూ కూడా చేసుకోవడం జరిగింది. అట్లాంటి వాళ్ళలో కొంతమంది నాకు ఈరోజు ఫోన్ చేసి మాట్లాడడం జరిగింది. అందరికీ చెప్తున్నాను ఫ్రెండ్స్, మనందరికీ చెప్తున్నాం, ఇక్కడ మనం ఉన్నది ఎట్లాంటి ప్లాట్ఫామ్ అంటే ప్రపంచానికి టెక్ ప్రపంచానికే టెక్ ప్రపంచానికి మనం కొత్త నాంది పలకబోతున్నటువంటి హైటెక్ వ్యవస్థలో మనం ఉన్నాం. ఆర్టిఫిషియల్ సూపర్ ఇంటెలిజెన్స్ని ప్రపంచంలో ఇంతవరకు ఎవరు చూడలేదు. చూడబోయే మొట్టమొదటి వ్యక్తులు యాష్ ముఫారే గారి తర్వాత, టెక్ బృందం తర్వాత, ఎల్సీలు అడ్మినిస్ట్రేషన్ తర్వాత మొట్టమొదటిగా ఫౌండర్లే. ఆ ఫౌండర్ పొజిషన్స్లో మనం ఉండడం ఎంతో గర్వించదగ్గ విషయం. అంటే మన కంపెనీ వ్యవస్థ తర్వాత చూసినటువంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే ప్రపంచవ్యాప్తంగా ఫౌండర్లు మాత్రమే. అది మన వారసత్వంగా మనకు రాబోతోంది. మన తర్వాత వచ్చే మిగతా ఫ్రీ కస్టమర్స్ అందరూ కూడా మన వారసులతో సమానం. కాబట్టి అంత హైటెక్ ప్రపంచంలో ఉన్నటువంటి రెండు వందల ఇరవై దేశాల పెద్ద పెద్ద టెక్ దిగ్గజాలకు కూడా వాళ్ళకి అర్థం కాలేనటువంటి ఒక వ్యవస్థ వినూత్నమైనటువంటి పద్ధతి ద్వారా తీసుకొస్తున్నారు మన యాష్ ముఫారే గారు. కాబట్టి అంత గొప్పగా తీసుకొచ్చే వ్యక్తి ఇప్పుడున్న టెక్నాలజీ అసలు మనతో పోల్చుకోవడానికి కూడా కుదరదంట. The future of internet చాలా పవర్ఫుల్గా తీసుకొస్తున్నారు యాష్ ముఫారే గారు. ఎన్నో రకాల వింతలు, ఒక్కొక్క ప్రోడక్ట్ ఒక్కొక్క వింతగా పనిచేస్తుంది, చాలా సపోర్టివ్గా ఉంటుంది. అంగవైకల్యం ఉన్నటువంటి వాళ్ళకి, అవిటి వాళ్ళకి, ఇట్లాంటి ఎవరైనా సరే అండి, ముసలి వాళ్ళకి, ఎవరికైనా సరే, చిన్నపిల్లలకి, అందరికీ కూడా ఈక్వేషన్ ప్రతి ఒక్కళ్ళకి కూడా మనకు అందరికీ కూడా అనుకూలంగా సపోర్ట్ చేసేటువంటి టూల్స్ని మనకు తీసుకొస్తున్నారు. కాబట్టి అటువంటి ఇన్ఫర్మేషన్స్ మనకు అందరికీ రావడం కోసం మనకు ఒక కొత్త వేదికను, కొత్త ఫార్మాట్ను, కొత్త ప్లాట్ఫామ్ను యాష్ ముఫారే గారు డిజైన్ చేసుకుని ఉన్నారు. ఫౌండర్స్కి ఏ విధంగా ఇవ్వాలని స్టెప్ టు స్టెప్ ఆయన ఒక ప్లాన్ చేసుకుని ఆ ప్లాన్ ప్రకారంగానే మనకు ఓ న్యూస్లో ఇన్ఫర్మేషన్ చేరుస్తూ మనందరం కూడా చెక్ చేసుకుంటున్నాం అనేది గమనిస్తూ ముందుకు తీసుకెళ్తున్నారు చాలా కాన్ఫిడెన్స్ తోటి. మనం ఇంత యాక్టివ్గా ఉన్నాం, ఎక్కువగా భారీ సంఖ్యలో ఉన్నామనే విషయం యాష్ గారికి చాలా క్లారిటీగా తెలుసు. అందుకే మనం అంటే చాలా గౌరవం యాష్ గారికి. ఎస్పెషలీ ఇండియన్ ఫౌండర్స్ అంటే చాలా ప్రీతి, ప్రేమ. అందుకే మన భారతదేశాన్ని India is our my motherland అంటారు ఆయన. మాతృభూమిగా భావిస్తున్నారు ఇండియాని, రైట్? ఎందుకంటే ఇక్కడ చాలా ప్రాచుర్యం వచ్చింది కూడా మన ఇండియా నుంచినే. కాబట్టి గుర్తుపెట్టుకోండి my dear friends, ఎవరు కూడా ప్రొఫైల్లో ఖాళీగా ఉంది అని చెప్పి భయపడే అవసరం లేదు, కంగారు పడే అవసరం లేదు. టెక్నికల్ ఇష్యూ మనకి ఇచ్చింది ఆల్రెడీ. నేను నిన్న మొన్న టూ డేస్ కూడా నేను చెప్తూనే వస్తున్నా, ప్రొఫైల్ ఎవరు కూడా భయపడే అవసరం లేదు, అది ఖాళీగా ఉన్నా కూడా టెన్షన్ తీసుకునే అవసరం లేదు. ఎన్నో ఆడియోలు చేశానండి, అవి వినాలి, వింటేనే మీకు అర్థమవుతుంది. ఎప్పుడో లాస్ట్ వీక్ చెప్పిన ఆడియో సేమ్ మ్యాటర్ మీద చెప్పిన ఆడియో ఆ రోజుకే అంకితం, ఇంకా ఇప్పటికంతా కూడా పనికిరాదు అనుకోవద్దండి దయచేసి. మేము పెడుతున్నటువంటి ఆడియోలు, మేము ఇస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీకు జీవితకాలం ఉంటుంది. జీవితకాలం అంటే మనం మన బాగుపడేంత వరకు, మన కంపెనీ స్టార్ట్ అయ్యేంత వరకు జీవితకాలం మనకు పనికొస్తుంది. ఎందుకంటే ఎందుకు పనికొస్తుంది అంటే అప్పట్లో రేపొద్దున మనం బాగా డెవలప్ అయిన తర్వాత ఎంతోమంది ఎన్నో ప్రశ్నలు వేస్తారు. ఆ ప్రశ్నలకి సమాధానాలు ఈ ఆడియోలో ఉంటాయి, మీరు చూసుకొని జాగ్రత్తగా యూజ్ చేసుకోవచ్చు. ఆ ఒక్క ఉద్దేశంతో మాత్రమే మాకు తెలిసిన ఎటువంటి సమాచారమైనా సరే మేము మీకు ఇన్ఫర్మేషన్ చేరవేస్తున్నాం. కాబట్టి ప్రొఫైల్లో ఏవి లేకున్నా కూడా ఎవరు కంగారు పడద్దు. మనకి ఇప్పుడు ప్రజెంట్ కొత్త ప్లాట్ఫామ్ లింక్ మనకైతే రాగలుగుతుంది. ఆ లింక్లోకి వెళ్ళిన తర్వాత అక్కడ మీరు ఆ యాష్ ముఫారే గారు మనకి ఎటువంటి ప్రాసెస్ పెడతారో ఆ ప్రాసెస్లో మనం కంప్లీట్ చేసుకుందాం. ఆటోమేటిక్గా అన్నీ కూడా మనకు క్లియర్ చేస్తారు యాష్ గారు, టెన్షన్ లేదు. అన్ని ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ మన యాష్ ముఫారే గారి దగ్గర ఉంది. ప్రతి ఒక్క వ్యక్తిని గెలిపిస్తారు యాష్ ముఫారే గారు. ఇక్కడ మనం ఫైవ్ ల్యాక్స్ మెంబర్సే ఉండొచ్చు మనుషులు, నాకు తెలిసి ఒక ఎక్స్పెక్టేషన్తో చెప్తున్నాను. ఒక ఐదు లక్షల మంది ప్రపంచవ్యాప్తంగా మనుషులు ఉండొచ్చు. ఫౌండర్ అకౌంట్ ఐడీస్ వచ్చేసి ఒక పద్నాలుగు లక్షలు ఉండొచ్చు. ఐదు లక్షల మంది పద్నాలుగు లక్షల అకౌంట్లు. కానీ యాష్ ముఫారే గారు ఏం చెప్తున్నారు, one point four million founders అంటున్నారు. అంటే వైటీ ఆనంద్ మీద పేరు మీదుగా ఒక టెన్ అకౌంట్స్ ఉన్నా కూడా యాష్ ముఫారే గారి దృష్టిలో టెన్ ఫౌండర్స్ గుర్తుపెట్టుకోండి, పది మంది ఫౌండర్లు. ఒక వ్యక్తి ఒక ఫార్టీ అకౌంట్స్ చేసుకున్నారంటే founder account I Ds forty founders ఉన్నారని చెప్తారు యాష్ గారు. అలాగా కంపెనీలో లెక్క fourteen lakh twenty seven thousand four eighty three accounts ఇప్పుడు దాకా ఉన్నాయి.
మనం ఎంతమంది ఉన్నామో అన్నీ చెప్ అన్నీ చెప్పడం లేదు యాష్ ముఫరా గారు. కాబట్టి ఇక్కడ మనం ఎవరెవరి అకౌంట్లు అయితే ఉన్నాయో, ఎవరెవరి అకౌంట్లో ఖాళీగా ఉన్నాయో అవన్నీ కూడా నీట్గా మీరు నెక్స్ట్ మనకి ఇచ్చేటువంటి ఆ లింక్ తోటి మనం లోపలికి వెళ్ళిపోతాం. మనకి ఒకవేళ మల్టిపుల్ అకౌంట్స్ ఉంటే మనం ఏ విధంగా చేసుకోవాల్సి ఉంటుంది, రైట్? ఇవన్నీ కూడా మనకి యాష్ ముఫరా గారు సలహాలు సూచనలు మనకు ఓ న్యూస్ ద్వారానే మనకు అందుతాయి. వాటి ద్వారా మనం ముందుకెళ్దాం. ఓకేనా? కంగారు పడే అవసరం లేదు. నెక్స్ట్, చిన్నపిల్లల మీద ఉన్నాయి సార్, పేర్ల మీద ఉన్నాయి. Below eighteen years, below eighteen years పద్దెనిమిది సంవత్సరాలు లోబడి ఉన్నటువంటి పిల్లలకి ఉన్నట్టు ఫౌండర్ అకౌంట్లు ఇచ్చాం సార్ అప్పట్లో. ఏం కంగారు పడే అవసరం లేదు, వాళ్ళ పేరు మీదగానే ఉండనివ్వండి. మొబైల్ నంబర్ నాదే ఇచ్చాను సార్, నో ప్రాబ్లం, మీదే ఉండనివ్వండి. వాళ్ళది సేమ్ మనం ఎలాగైతే కొత్త ఫార్మేట్లోకి లింక్ క్లిక్ చేసుకుని వెళ్తామో వాళ్ళు కూడా అలాగే క్లిక్ చేయించి లోపలికి వెళ్ళిన తర్వాత ఒకవేళ మనకు కేవైసీ ఆపర్చునిటీ ఉంటే, కేవైసీ ఆప్షన్ ఉంటే ఆ కేవైసీ ఆప్షన్ని పిల్లల ద్వారా చేయించండి. వాళ్ళ వాళ్ళ ఫేషియల్ రికగ్నిషన్, వాళ్ళ బయోమెట్రిక్తో మీరు చేయించేస్తే ఆటోమేటిక్ అది యాక్టివేషన్ అయిపోతుంది. వాళ్ళకి ఎంత వయసు ఉంది, వాళ్ళు మేల్ ఫీమేల్ ఇవన్నీ ఏ టు జెడ్ మన సాఫ్ట్వేర్ అది తీసేసుకుంటుంది ఆటోమేటిక్గా. సచ్ ఎ పవర్ఫుల్ టెక్నాలజీ మన యాష్ ముఫర్ గారు మనకు అందిస్తున్నది. ప్రపంచంలోనే ఇదివరకు చూడలేనటువంటి కేవైసీ మన onpassive company, sorry sorry friends, మన బ్రాండ్ వాడుతున్నాను ఎందుకంటే అలవాట్లో పొరపాట్లు. కొత్త న్యూ కంపెనీ యాష్ కంపెనీ మనకి ఇస్తున్నటువంటి ఆ O verification, it's a powerful powerful eKYC. అంటే ప్రపంచంలో ఇక్కడ ఒక్కసారి బయోమెట్రిక్ పడిందంటే ఆ మనిషి బతికినంత కాలం అక్కడ బయోసెల్స్ యాక్టివ్గానే, పాజిటివ్గానే, గ్రీన్గానే ఉంటాయి. మనం మన మన తీరు మొత్తం, మన యూజర్ బిహేవియర్, మనకి ఏమి కావాలి ఏం మొత్తం అంతా కూడా సాఫ్ట్వేర్ సపోర్ట్ చేస్తుంది మనుషులకి. అలాగే ఎడ్యుకేట్ గైడ్ చేసుకుంటూ వెళ్తుంది, తీసుకెళ్తుంది మనల్ని సక్సెస్ చేసుకుంటూ సక్సెస్ఫుల్ వేలో తీసుకెళ్తుంది. కాబట్టి ఎవరు కంగారు పడే అవసరం లేదు. ఒకవేళ ఏదైనా డివోషనల్ భక్తిగా మీ మీకు మీకు సంబంధించిన మీ ఇష్టదైవాల పేరు మీదుగా మీరు ఫౌండర్ అకౌంట్ ఐడీలు చేసుకుని ఉంటే అక్కడ ఫస్ట్ నేమ్ లాస్ట్ నేమ్ కూడా మీ పేరే పెట్టుకోండి, దేవుడి పేరు పెట్టకూడదు, అది తప్పు. ప్లస్ ప్రొఫైల్లో ఫోటో కూడా తీసేసి మీదే పెట్టుకోండి. మీరు ఆ దేవుడికే ఇవ్వండి, బట్ అక్కడ మెయిల్ ఉంటుంది కదా, ఆల్టర్నేటివ్ మెయిల్ మీరు జీమెయిల్ క్రియేట్ చేసుకుంటారు దేవుడి పేరు మీదుగానే, అది అలాగే ఉండనివ్వండి. ఓ మెయిల్ కూడా ఒకవేళ అదే ఉంటే ఓకే, అదే ఉండనివ్వండి, అవి మార్చుకునే అవసరం లేదు. మీ మొబైల్ నంబరు, మీ first name, last name, profile photo compulsory మార్చుకోండి.